అమెరికా వచ్చాక మా హౌస్, మా సరౌండింగ్స్ ఎలా ఉంటాయో అందరికీ చెప్దాం అనుకుంటున్నాను, చూపిద్దాం అనుకుంటున్నాను. కానీ కుదరలేదండి ఇప్పటివరకు. ఇప్పుడైతే నేను మొత్తం వీడియో తీశాను. మా హౌస్ నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి, చుట్టూ తిప్పుతూ. కమ్యూనిటీ టూరు ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నాను, ఖాళీ ఉండలేదు నాకు, కొంచెం బిజీగా ఉంటున్నాను, అందు గురించే చేయలేదన్నమాట. ఇదిగోండి మా బిల్డింగ్ నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. మొత్తం లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpa thoughts. ఇదిగోండి కనిపించేదే మా బ్లాక్ అనమాట, మా హౌస్. ఇందులో ఒక ఫ్లాట్లో ఉంటాం మేము. ఇది ఇలాంటి బ్లాక్స్ మా కమ్యూనిటీలో ఏ నుంచి జెడ్ వరకు ఉంటాయి అన్నమాట. మొత్తం వరుసగా ఉంటాయి. ఇదొక కొండ అన్నమాట, హిల్లా ఉంటుంది. దీన్నే మొత్తం కమ్యూనిటీ లాగా చేశారు వీళ్ళు. చాలా బాగుంటుంది కమ్యూనిటీ అంతా మాత్రం. నేను ఎక్కడో ఊటీలో కొడైకెనాల్లో ఉన్నట్టు అలా ఫీల్ అయ్యాను కొత్తలో అయితే. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది, కానీ నాకైతే చాలా బాగా నచ్చుతుంది. మా బాల్కనీ వ్యూ అండ్ విండో నుంచి అయితే ఆ హిల్ చూసారా, స్లోప్ అది కనపడుతూ ఉంటుందన్నమాట. మా ఇంటి ముందు కార్ పార్కింగ్ అయితే ఇలా ఉంటుంది. ఒక బ్లాక్ నుంచి ఇంకో బ్లాక్కి కొన్ని కొన్ని బ్లాక్స్ కలిపి ఇంటర్ కనెక్షన్ ఉంటుందండి. ఇదైతే ఎంట్రన్స్ స్టెప్స్ ఇలా ఉంటాయి. కింద కూడా గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుందండి. మా కింద ఒక ఫ్లోర్ ఉందన్నమాట. ఈ స్టెప్స్ ఎక్కైతే మేము వెళ్ళాలి. మా హౌస్ దాటుకొని ఇప్పుడు ఎలా వెళ్తామో టెన్నిస్ కోర్ట్కి చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ మా హౌస్ దాటుకొని వెళ్ళిపోతున్నాం మేము టెన్నిస్కి అనేది. ఈవినింగ్ టెన్నిస్కి వెళ్తూ ఉంటాం కదా, లేకపోతే అటువైపు కన్వీనియన్స్ స్టోర్ ఉంటుంది అండ్ సమ్ మెయిల్ బాక్సెస్ ఉంటాయి, అందు గురించి ఇలా వెళ్తామన్నమాట. మళ్ళీ అటువైపు దిగిపోవచ్చు. ఇంటర్ కనెక్షన్ ఉంటుంది ప్రతి బ్లాక్కి ఇక్కడ కంపల్సరీగా. కొన్ని బ్లాక్స్కి కొన్ని బ్లాక్స్కి ఇంటర్ కనెక్షన్ ఉంటుంది. ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళడం ఈజీ అనమాట. కమ్యూనిటీ అంతా ఈజీగా తిరగచ్చు. మేము వాకింగ్ కూడా ఇలాగే వెళ్ళిపోతూ ఉంటాము. జస్ట్ ఇక్కడ నుంచి ఒక పక్కకి రోడ్డు ఉంటుంది. ల్యాండ్స్కేప్స్ చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం గ్రీనరీ అయితే ఇలానే ఉంటుంది. వాళ్ళు వచ్చి మెయింటైన్ చేస్తూ ఉంటారు. అదిగో పెద్ద కొండ, నేను ఎప్పుడో చూపిస్తాను వీడియోలో. ఆ కొండ ఉంటుంది పక్కనే. ఇదిగోండి మొత్తం ఇలా కిందకి వెళ్ళిపోవచ్చు. కిందకి వెళ్ళిపోయి ఇలాగ వెళ్తూ ఉంటే మొత్తం ఏ వరకు ఉంటాయన్నమాట బ్లాక్స్ అనేవి. మేము ఇప్పుడు టెన్నిస్ కని వెళ్తున్నాము. ఆ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను, యాడ్ చేశాను నేను. అండ్ కార్స్ అయితే అలా తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ కార్స్ ఎక్కువ కదా. ఎవరైనా మనిషి ఎదురైనప్పుడు కార్ కూడా ఆగిపోతూ ఉంటుందండి. ఇక్కడ మనుషులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. మళ్ళీ మా మా బాల్కనీ వరకు తీసుకొచ్చాను మిమ్మల్ని. మా బాల్కనీ నుంచి వ్యూ అయితే ఎలా ఉంటుంది చూడండి, చుట్టూ చూపిస్తున్నాను.
ఈ బాల్కనీ నుంచి వ్యూ అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. డైలీ ఇక్కడ చల్లగానే ఉంటుంది ఎండ కాసినా సరే. సో ఒక గ్రీన్ టీ పట్టుకొని చక్కగా అలా కొండలను చూస్తూ తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. నాకు ఊటీ అంటే చాలా ఇష్టం. ఇండియాలో ఊటీని చూసినట్టు అనిపిస్తుంది నాకు ఈ ప్లేస్ అయితే మాత్రం. ఈ స్లోప్ని చూసుకుంటూ అలాగా నేను ఎంజాయ్ చేస్తానన్నమాట. మళ్ళీ బయటికి తీసుకొచ్చాను, మా ఇంటి బయట అన్నమాట ఇది. ఇలాగ అక్కడక్కడ ఫ్లవర్స్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ ఫ్లవర్స్ ఎండిపోతూ ఉంటాయి, అప్పుడప్పుడు చచ్చిపోతూ ఉంటాయి కదా ఈ మొక్కలు. అప్పుడు ఏవో సీడ్స్ చల్లుతున్నారండి వీళ్ళు. అవి చల్లినప్పుడు వస్తున్నాయి మళ్ళీను చక్కగాను. ఇప్పుడైతే మేము వాకింగ్కి వెళ్తున్నాం కదా, ఇలాగా పైకి ఇలా బ్లాక్స్ ఉంటాయి వన్ బై వన్. అండ్ ఒక ఒక పక్కగా ఇలా హిల్లా ఉంటుందన్నమాట స్లోప్. ఇది పెద్ద కొండ కూడా కాదనమాట. ఒకవైపు ఉంటుంది పెద్ద కొండ, ఆ పక్కన చూడండి అది పెద్ద కొండ, మాకు ఎదురుగున్నది చిన్నదే అనమాట. ఈ ప్లేస్లోనే నాకు ఆ మధ్యన షార్ట్ పెట్టాను, కయోటి కనిపించిందని, అది తర్వాత యాడ్ చేశాను క్లిప్ చూడండి. మనం ఇప్పుడు డాగ్స్ పార్క్ వెళ్తున్నాము. ఆ ఎదురుగా కనిపించేదే డాగ్స్కి పార్క్ అనమాట. ఒకటి చిన్నది ఉంటుంది, ఒకటి పెద్దది ఉంటుంది. ఇక్కడ మనుషులకి పార్క్స్ లేవు, కానీ మా కమ్యూనిటీలో డాగ్కి మాత్రం డాగ్స్కి మాత్రం చక్కగా ఆడుకోవడానికి పార్క్స్ ఉన్నాయండి. ఈ పార్క్లోనే ఆడుకుంటూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు వచ్చి తీసుకొచ్చి ఆడిపిస్తూ ఉంటారు. ఇక్కడ మనుషుల కన్నా ఈ డాగ్స్కి యానిమల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుందండి. ఒక్కొక్క ఫ్యామిలీకి మూడు నాలుగు కూడా ఉన్నాయి డాగ్స్ అనేవి. వాటితోనే ఎక్కువ స్పెండ్ చేస్తారు అమెరికన్స్. చూడండి, ఒకవైపుగా అయితే ఇలా కొండ ఉంటుంది. అండ్ పార్కింగ్ ఏ బ్లాక్ ముందు ఉన్నది ఆ బ్లాక్వి four hundred dollars per car అనమాట రెంట్, మంత్లీ రెంట్. అండ్ బయట ఉంటాయి వెనక పక్క, మా మా బ్లాక్కి వెనక పక్క కూడా ఉంటాయి, అవి ఫ్రీ పార్కింగ్. చాలామంది ఫ్రీ పార్కింగే యూజ్ చేసుకుంటారు. అలా అని పెయిడ్ పార్కింగ్ కూడా ఫుల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఫ్రీ పార్కింగే కొంచెం బెస్ట్ కదా. ఆల్రెడీ రెంట్ పే చేస్తున్నాము ఒక త్రీ థౌజండ్ డాలర్స్ వరకు, మళ్ళీ పెయిడ్ పార్కింగ్ అంటే కష్టం కదా. ఇవన్నీ ఫ్రీ పార్కింగ్ అండి. పైకి మా బ్లాక్ వెనకాల ఉంటాయి అన్నమాట జస్ట్. అదిగోండి మాది ఎక్స్ బ్లాక్. ఈ వే అంతా ఇలానే ఉంటుంది, మొత్తం బాగుంటుంది. ఇక్కడ ఎవరు వాకింగ్ చేయరండి బయటకు వచ్చి, ఎందుకంటే ఈ ఎండ తట్టుకోలేరంట వీళ్ళు. జస్ట్ జిమ్కి వెళ్ళి చేస్తూ ఉంటారనమాట. ఈ కనిపించేది కవర్ డిస్పెన్సర్ అనమాట. డాగ్స్ పాటికి వెళ్తే అవి ఈ కవర్స్తో ఎత్తి మళ్ళీ డస్ట్బిన్లో పడేయాలి వాళ్ళే.
ఇక్కడంతా నీట్గా ఉంచాలండి, ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు. ఈ కనిపి కనిపించేది కన్వీనియన్స్ స్టోరు, మన సూపర్ మార్కెట్ లాంటిదన్నమాట. ఈ ఈ కన్వీనియన్స్ స్టోర్లో కాస్ట్లు కూడా అలానే ఉంటాయండి, డబుల్ ఉంటాయి నేను. ఎందుకంటే ఇక్కడ ఏ వస్తువు కావాలన్నా దూరం దూరంగా వెళ్ళాలి, వాల్మార్ట్కో కాస్ట్కోకో అలా వెళ్ళాలి. సో ఏదైనా అయిపోతే గబుక్కుని ఇక్కడే కదా తీసుకుంటాం. సో అందులో మాత్రం కాస్ట్లు మామూలుగా ఉండవు అనమాట కన్వీనియన్స్ స్టోర్లో. అప్పుడప్పుడు నేను కూడా తేవాల్సి ఉంటుంది ఏమైనా. ఈ కనిపించే బిల్డింగ్ మనము మెయిల్ బాక్స్ ఉంటుంది కదా, ఏమైనా కొరియర్స్ వస్తే అందులో పెడతారు. మనం కోడ్ పెట్టి తీసుకోవాలి, పిన్ కోడ్ ఎంటర్ చేసి ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ పెట్టి తీసుకోవాలన్నమాట. ఇక్కడ టెన్నిస్ ఆడుతున్నారు చూడండి, ఇక్కడ డైలీ టెన్నిస్ ఆడతాం ఇక్కడ. ఈ కనిపించే ఎంట్రన్స్ స్విమ్మింగ్ పూల్కి ఎంట్రన్స్, పక్కన బొనఫైర్ ఉంది, మీరు గమనించవచ్చు. ఇది కన్వీనియన్స్ స్టోర్ పక్కకే ఉంటుంది. Swimming pool, gym and leasing office అన్నీ అక్కడే ఉంటాయి. అండ్ ఇది మెయిల్ మెయిల్ రూమ్ అని చెప్పాను కదా, మెయిల్ బాక్స్, అమెజాన్ బాక్సెస్ ఏమన్నా, అమెజాన్ కొరియర్స్ ఏమన్నా వస్తే ఇక్కడ కింద ఉంటుంది లాకర్స్ లాగా, అందులో పెడతారు. చుట్టూ అయితే వ్యూ ఎలా ఉంటుంది. పక్కనే టెన్నిస్ కోర్టు, ఫుట్బాలు, బాస్కెట్బాలు ఇవన్నీ ఉంటాయి కోర్ట్స్ అనేవి. ఇది స్విమ్మింగ్ పూల్ అండి. మొత్తం స్విమ్మింగ్ పూల్ దగ్గర ఎలా ఉంటుంది, మొత్తం బానఫైర్ ఉంటుంది. అండ్ బార్బీక్యూ గ్రిల్స్ ఉంటాయి కదా, అవి సిక్స్ టు ఎయిట్ వరకు ఉంటాయండి. చాలా బాగుంటుంది ఇక్కడ. అందరూ చికెన్ అది మ్యారినేట్ చేసుకొని ఇక్కడ తెచ్చుకొని గ్రిల్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ డ్రింకింగ్ అలవాటు కదా అందరికీ, డ్రింక్ చేస్తూ గ్రిల్ చేసుకొని తింటారు అనమాట. ఇక్కడే ఎంజాయ్ చేస్తారు ఎక్కువ. ఈవినింగ్ అయ్యేసరికి వీళ్ళు ఈ పూల్ దగ్గరికి వచ్చేస్తారు. ఇక్కడే జకూజీ కూడా ఉందండి. జకూజీ అంటే వామ్ వాటర్ పూల్ అనమాట. చల్లగా ఇది ఉంటుంది. ఆ పక్కనే జకూజీ కూడా ఉంటుంది, అది కోల్డ్ వాటర్ది. అది కూడా నేను క్లిప్ యాడ్ చేసినట్టున్నాను, చూపిస్తాను. ఇది ఆఫ్టర్నూన్ అవ్వడం వల్ల ఎవ్వరు లేరు, కానీ ఈవినింగ్ అయితే అసలు ఖాళీ ఉండదండి జకూజీ అనేది. ఇది చిన్నది పక్కకి ఉంటుంది. అండ్ దీని పక్కనే జిమ్ ఉంటుందన్నమాట. జిమ్ పక్కనే లీజింగ్ ఆఫీస్ కూడా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు నేను తీస్తాను. నేను పెద్దగా ఈ ప్లేస్కి అయితే వెళ్ళనండి, ఈవినింగ్ అయ్యేసరికి టెన్నిస్కి వెళ్తూ ఉంటాను. అండ్ నా వర్కౌట్ నాకు సరిపోతుంది ఆ టైం అంతా. కీస్ చెప్పాను కదా, మనం స్వైప్ చేస్తేనే ఓపెన్ అవుతాయని. ఇదిగోండి ఇలా ఉంటుంది నెంబర్ అనేది. దీన్ని జస్ట్ అక్కడ పెడితే స్వైప్ అవుతుందన్నమాట. మనము మనకి ఓపెన్ అవుతుంది కీ. ఈ కీ ఇంటి కీస్తో కలిపి ఉంది కదా, ఇది కానీ మనకి పోతే ఎంతో తెలుసా మనకి ఛార్జ్ టూ ఫిఫ్టీ డాలర్స్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు మళ్ళీ ఇవ్వడానికి. అండ్ ఇవైతే పార్కింగ్ అండి.
ఇంటి ముందు ఒక పార్కింగ్ ఉంటుంది. అండ్ ఇంటి బ్లాక్ వెనకాల ఒక పార్కింగ్ ఉంటుంది. అండ్ మా టెన్నిస్ కోర్టు మేము ఆడుతున్నాం కదా, ఆ కింద ఒక పార్కింగ్ ఉంటుంది. కొన్ని పెయిడ్ పార్కింగ్, కొన్ని ఫ్రీ పార్కింగ్ ఉంటాయన్నమాట. చుట్టూ అయితే ఇలాగా అందమైన మొక్కలతో ఇలా ఉంటుంది కమ్యూనిటీ అంతా చాలా బాగుంటుందండి. ఈ కమ్యూనిటీ అయితే నాకు వదలబుద్ధి వేయట్లేదు అసలు. కానీ ఇంకో స్టేట్ మారాల్సి వచ్చినప్పుడు చాలా బాధపడతానేమో, అంత బాగుంది నాకు ఈ ఈ మొత్తం సరౌండింగ్స్ అంతా. ఒకరోజు నేను వాకింగ్కి వెళ్ళినప్పుడైతే ఈ ఫ్లవర్స్ కనిపించాయి నాకు, వైలెట్ కలరు ఇవన్నీ ఫ్లవర్స్ చాలా బాగా నచ్చాయండి. అందుకే ఈ క్లిప్ అయితే తీశాను. ఇక్కడ యానిమల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి అప్పుడప్పుడు మనకి, అవైతే నేను క్లిప్స్ యాడ్ చేశాను. నాకేమి యానిమల్స్, ఒక డీర్ కూడా కనిపించిందండి, అదైతే నేను క్లిప్ మిస్ అయ్యాను. అండ్ ఒక ఫాక్స్ కూడా కనిపించింది, అదైతే యాడ్ చేశాను, చూడొచ్చు మీరు. షార్ట్ కూడా పెట్టాను ఇంతకుముందు. ఇగోండి ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కానీ నాకు కోసుకోవాలనిపిస్తుంది. వాళ్ళని ఒక్కసారి పర్మిషన్ అడిగి కోసుకోవాలి. ఇండియాలో ఉన్నప్పుడు చిన్న పువ్వులు కూడా ఉన్నాయి, అవైతే పూజకు కూడా పనిచేస్తాయి అన్నమాట. అడుగుతాను ఈసారి సెక్యూరిటీ వాళ్ళని, మనం కోసుకోవచ్చు అంటే కోసుకుంటాము, లేకపోతే లేదు. ఇక్కడ ఏదైనా పర్మిషన్ ఉండాలండి, పర్మిషన్ లేకుండా ఏమీ చేయలేమన్నమాట. ఇక్కడ అమెరికన్స్ కూడా ఎవరైనా సరే ఇక్కడ విష్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇందాక ఫాక్స్ లాంటి ఒక యానిమల్ కనిపించిందని చెప్పాను కదా, కయోటి. అదిగో నేను ఒకరోజు వాకింగ్కి వెళ్ళేటప్పుడు అలా కనిపించింది. జస్ట్ దూరంగా నిలబడి భయపడుతూ భయపడుతూ ఒక వీడియో తీశాను చిన్నది, మీకు చూపిద్దామని. నాకు ఫస్ట్ టైం కదా, హ్యాపీగా అనిపించింది అనమాట. ఎప్పటి నుంచో మా వారు చెప్తున్నారు కానీ నాకు కనిపించలేదు. సో ఆ రోజు కనిపించింది, కొంతసేపు అయితే వీడియో తీశాను. ఇక్కడైతే అంతా విష్ చేస్తూ ఉంటారండి, వాకింగ్కి వెళ్ళినా బయట కనిపించినా ఎవరైనా సరే విష్ విష్ చేస్తూ ఉండ ఉంటారు. నేను కూడా అలవాటు చేసుకున్నాను అలా, నాకు తెలియదు కదా ఇక్కడికి వచ్చిన కొత్తల్లో అయితే నాకు తెలియదు, నేనైతే అలవాటు చేసుకున్నాను అది. కొన్ని అయితే ఇక్కడికి వచ్చాక చాలా అలవాట్లు నేర్చుకున్నానండి. హైదరాబాద్లో ఉన్నప్పుడు కొంచెం బయటికి ఎక్స్ప్లోర్ చేయడం అంటే బయట తిరగడం అలవాటు, కానీ పక్కింటి వాళ్ళతో అలాగే ఇంటరాక్షన్స్ తక్కువ నాకు. సో ఇక్కడికి వచ్చాకైతే కొంచెం బయటికి వెళ్ళడం అలా నేర్చుకుంటున్నాను. బయటికి వెళ్తేనే నలుగురితో మాట్లాడితేనే ఏమన్నా తెలుస్తాయండి మనకు కూడా. అదైతే ఇన్ని రోజులు నేను మిస్ అయ్యాను. ఏ లాంగ్వేజ్ కానీ ఏదైనా సరే బయట నలుగురితో ఇంటరాక్షన్ ఉంటేనే అన్నీ తెలుస్తాయి అన్నమాట. చూడండి కమ్యూనిటీ అంతా అయితే ఒకసారి చూపిస్తున్నాను మొత్తం. మేము బయటికి వెళ్ళేటప్పుడు తీసాను అనమాట ఈ వీడియో, చాలా బాగుంటుంది. బ్యాక్ నుంచి ఎలా ఫ్రంట్కి వస్తున్నాము.
మరి community tour అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏది మిస్ చేయలేదు మ్యాక్సిమం నేను. కొన్ని కొన్ని అయితే నేను పెడతాను. అసలు ట్రాష్ ఎలా వేస్తాం మేము, ఇంట్లో ఏమేమి కొత్తగా అనిపించాయి, ఇవన్నీ నేను వీడియోలు చేస్తాను. ఇంకేమైనా నా నుంచి వీడియోలు మీరే ఎక్స్పెక్ట్ చేస్తే నాకు కింద కమెంట్ చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. మేము ఇది కల్కి మూవీకి ఎప్పుడో వెళ్తున్నప్పుడు కాదు, కల్కికి నైట్ వెళ్ళాం కదా, ఏదో బయటకు వెళ్తున్నప్పుడు అయితే తీసానండి. లీజింగ్ ఆఫీస్ పార్కింగ్ ఇవన్నీ. ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది బయట అయితే స్టార్టింగ్లో అయితే. ఇక్కడైతే డ్రైవింగ్ కూడా తెలుసు కదా మీకు, మనకైతే రైట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది, ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది. మొత్తం డ్రైవింగ్ అంతా డిఫరెంట్గా ఉందండి. ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా. మా పార్కింగ్ నుంచి అయితే స్లోప్ ఇలా ఉంటుందండి. ఒక పక్క ఒక పక్క మా కార్స్ అన్నీ పార్క్ చేసి ఉంటాయన్నమాట. జస్ట్ మా బ్లాక్ వెనకాల ఉంటుంది పార్కింగ్ అనేది. చెప్పా కదా ఫ్రంట్ అయితే ఫోర్ హండ్రెడ్ డాలర్స్. జస్ట్ వెనకాల నడిచొచ్చి చెప్పా కదా మా బ్లాక్ నుంచి టెన్నిస్ కోర్టుకి వచ్చే దారి అనమాట. ఆ దారి వచ్చి జస్ట్ స్టెప్స్ దిగితే ఈ పార్కింగ్ ఉంటుంది, ఫ్రీ పార్కింగ్. చాలామంది ఫ్రీ పార్కింగ్లో పెట్టుకుంటారు, లేకపోతే ఎవరి బ్లాక్ ముందు వాళ్ళు పెట్టుకొని పే చేస్తూ ఉంటారనమాట. బయట గెస్టుల దగ్గర నుంచి కారు ఏదైనా వచ్చినా సరే వాళ్ళు రికార్డ్ ఇక్కడ పెట్టుకోవాలని రిపోర్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనీ పే చేసి వన్ అవర్కి ఇంత అని ఉంటుందన్నమాట. అది పే చేసి ఉంచుకోవచ్చు. లేకపోతే వాళ్ళు అదర్వైజ్ ఎక్కువసేపు ఉందంటే మాత్రం తీసుకొని వెళ్ళిపోతారనమాట. కారు అనేది ఇక్కడ ఉండదు. టెన్నిస్ కోర్ట్ నుంచి ఈ ప్లేస్ అయితే చాలా ఇష్టము. స్విమ్మింగ్ పూల్ అండి, జకూజీ ఇదే. ఇక్కడే ఈవినింగ్ అయ్యేసరికి అందరూ ఉంటారు. పక్కనే బొనఫైర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అమెజాన్ కొరియర్ వాళ్ళు డైలీ వస్తారండి. రకరకాల కొరియర్ వాళ్ళు ఉంటారు కదా, కొరియర్ సర్వీస్ వాళ్ళు. వాళ్ళందరూ ఇలా వస్తే వ్యాన్లు ఎవ్రీడే వచ్చి వాళ్ళు కొరియర్స్ తెస్తారు కదా, అవి మెయిల్ రూమ్ చూపించాం కదా, మెయిల్ రూమ్ దగ్గర లోపల పెట్టేస్తారు. అవి మనము పిన్ ఎంటర్ ఎంటర్ చేసి తీసుకోవడమే అన్నమాట. ఇదేంటంటే బాల్కనీ నుంచి తీసాను. మనకి వాటరు చిన్న చిన్న మొక్కలకి ఇక్కడ వాటర్ డ్రిజిల్ అవుతుంది చూడండి. అది నైట్ డే టైము ఆన్ చేస్తూ ఉంటారనమాట. ఒకరోజు అర్ధరాత్రి సడన్గా ఆన్ చేశారు, పెద్ద సౌండ్లాగా అనిపించింది, ఏంటని భయపడ్డాను. అందుకే ఒకసారి మీకు చూపిద్దామని తీసానమాట ఈ క్లిప్ అయితే. ఇలా మొక్కలకి డైలీ పెట్టేస్తారు వీళ్ళు, ఆన్ చేసేస్తారు, రకరకాల టైమింగ్ సెట్ చేసేస్తారు. వాటర్ అనేది అలా వెళ్ళిపోతుంది, డ్రిప్పింగ్ సిస్టమ్ అన్నమాట ఇది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి.